హాయ్ ఫ్రెండ్స్, నేను పవన్ రాజ్. నేను ఒక ఫోటోగ్రాఫర్ని. ఒక 18 సంవత్సరాలు ఫోటోగ్రాఫర్గా పనిచేసినాను. జీవితంలో ఎన్నో కోరికలు, డ్రీమ్స్ అనేవి ఉండేవి నాకు. సొంతంగా బ్రాండ్ న్యూ కారు కొనుక్కోవాలి, సొంతం ఇల్లు కొనుక్కోవాలి, పిల్లలకు ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివించాలి, ఫారెన్ ట్రిప్ చేయాలి, ఇట్లా ఎన్నో డ్రీమ్స్ ఉండేటివి. బట్ ఒక ఫోటోగ్రాఫర్గా నాకు సంపాదన అనేది నా ఇంటి ఖర్చులు ఎంతైతే ఉండేవో అంత మాత్రమే వచ్చేటివి. నా కలలు కలలుగానే మిగిలిపోయినాయి. మరి నాదే కాదు, ప్రతి ఫోటోగ్రాఫర్ యొక్క స్టోరీ ఇలాగే ఉంటుంది. ఈ రోజుల్లో ఇంకా చాలా దారుణంగా తయారైంది ఫోటోగ్రాఫర్ యొక్క పరిస్థితి. లక్షల్లో ఇన్వెస్ట్మెంట్, కాంపిటీషన్ అండ్ కస్టమర్స్ కూడా కొంతమంది డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఎగ్గొట్టే వాళ్ళు ఎగ్గొడుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఫోటోగ్రాఫర్గా జీవితం ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించండి. పైగా ఇది సీజనల్ బిజినెస్. ఒక సీజన్లో ఉంటుంది, ఒక సీజన్లో మనకు బిజినెస్ ఉండదు. ప్రతి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ఒకసారి కెమెరాస్ అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం వాడే సిస్టమ్ అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అవసరమవుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఫోటోగ్రాఫర్ జీవితం అనేది చాలా కఠినంగా తయారైంది. తను బ్రతకటానికే డబ్బులు సరిపోయినటువంటి పరిస్థితి. అలాంటిది తన కలల గురించి ఆలోచించే ప్రసక్తే లేదు. నా పరిస్థితి కూడా ఆల్మోస్ట్ అంతే ఉండేది. బట్ దేవుడి ఆశీర్వాదం అనుకుంటా నా జీవితంలోకి ఒక అద్భుతమైనటువంటి బిజినెస్ అవకాశం వచ్చింది. ఎలాంటి పెట్టుబడి లేకుండా నా ఫోటోగ్రఫీతో పాటు చేసుకోదగిన పని. నాకు అది చాలా నచ్చింది.
ఇన్వెస్ట్మెంట్ లేకుండా ప్రపంచంలో ఏ బిజినెస్ ఉండదు అని నమ్మేవాడిని నేను. మరి అలాంటిది ఇన్వెస్ట్మెంటే లేకుండా చేసుకునే బిజినెస్ అని అంటే చాలా ఆనందం అనిపించింది. మొదట్లో నమ్మశక్యం కాలేదు. ఒక సెమినార్కి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మనసు కుదుటపడింది. ఎస్, ఇది నా జీవితంలో గొప్ప మలుపు తిప్పేటువంటి బిజినెస్ అవకాశం అని చెప్పి నేను ఈ అవకాశం గురించి ఇంకా క్లుప్తంగా తెలుసుకోవడానికి ఢిల్లీకి కూడా వెళ్ళాను. నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఇంత అద్భుతమైనటువంటి బిజినెస్ ప్లాట్ఫామ్ గురించి నేను ఒక మన ఫోటోగ్రఫీ మిత్రులకి కొంతమందికి చెప్పే ప్రయత్నం చేశాను. మరి వాళ్ళ దురదృష్టమా లేకపోతే ఏంటా నాకు తెలియదు. వాళ్ళకి చాలామందికి బిజినెస్ అవకాశం అర్థం కాలేదు, నమ్మకం కలగలేదు. అంటే చాలామంది ఎలా ఆలోచిస్తారంటే, అవకాశం వినగానే నమ్మకం కలగదు, నమ్మకం కలగలేదా మొదలు పెట్టరు. కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే మనం నమ్మినా నమ్మకపోయినా చాలా గొప్ప రిజల్ట్స్ ఉంటాయి. ఈ ప్లాట్ఫామ్ కూడా అలాంటిదే. మొదట్లో నమ్మకం కలగదు, కానీ ఒక్కసారి ఆలోచించండి, జీవితం అద్భుతంగా మారే అటువంటి ఛాన్స్ ఈ బిజినెస్ అవకాశంలో ఉంది అంటే ప్రయత్నం చేయొచ్చా లేదా అని. నేనైతే చేసింది అదే ప్రయత్నం. ఏ అవకాశంలో ఎలాంటి జీవితం మారుతుందో మనం చెప్పలేం కదా, అందుగురించి చూద్దాంలే అని అనుకొని వెళ్ళాను. అర్థమైంది. భగవంతుడికి thanks చెప్పుకుంటాను, ఎందుకంటే నాకు అర్థం చేయించినందుకు. కానీ కొంచెం బాధ ఏంటంటే నా ఫోటోగ్రఫీ మిత్రులకు ఎందుకు అర్థం కావట్లేదు అని. కొంతమంది ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చారు, బట్ చాలామంది ఫోటోగ్రాఫర్స్ ఇంకా సొసైటీలో చాలా అవస్థపడుతున్నారు, కష్టపడుతున్నారు, కుటుంబానికి ఒక ఆర్థికంగా భద్రత ఇవ్వలేకపోతున్నారు. గతంలో నాతో కలిసి పనిచేసిన కొంతమంది ఫోటోగ్రాఫర్స్ దారుణంగా ఒక రోడ్ యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు నా మనసు చాలా తల్లడిల్లిపోయింది. ఎందుకంటే నాతో కలిసి పనిచేసేవాళ్ళు, రోజు కలిసేవాళ్ళు, అట్లా హోటల్లో కూర్చొని టీ తాగేవాళ్ళం, ఆర్డర్స్ వచ్చినప్పుడు కలిసి వెళ్ళేవాళ్ళం. బట్ ఒకానొక సందర్భంలో వాళ్ళు రోడ్ యాక్సిడెంట్లో ఈ యొక్క ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయినారు. మరి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం చాలా ఆనందంగానే ఉండేది. కానీ వాళ్ళు లేని ఈ రోజుల్లో వాళ్ళ కుటుంబం చాలా కష్టపడుతుంది.
నేనైతే కోరుకుంటాను, ఏ కుటుంబం కూడా అలా కష్టాలు పడకూడదు. సంపాదించే వ్యక్తి లేనప్పుడు భార్య పిల్లలు పరిస్థితి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం బ్రతికున్నప్పుడు వాళ్ళ గురించి ఎంతైనా చేయడానికి రెడీ అవుతాం, కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు, ఏదైనా జరగచ్చు. అలాంటప్పుడు మనను నమ్ముకొని వచ్చినటువంటి భార్య పిల్లల పరిస్థితి ఏంటి? కుటుంబానికి ఒక సెక్యూరిటీ ఉండాలి. ఫైనాన్షియల్గా మన కుటుంబానికి మనం ఒక భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది కదా ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి. నేను చేస్తున్నటువంటి ఈ యొక్క బిజినెస్ అవకాశంలో పెట్టుబడి లేకపోవడం మరియు కుటుంబానికి ఫైనాన్షియల్గా సెక్యూరిటీ అనేది ఉంది. అండ్ మీ కలలు నెరవేరే అటువంటి ఛాన్స్ ఈ బిజినెస్లో ఉంది. నేను ఈ బిజినెస్ అవకాశం తీసుకొని 6 సంవత్సరాలు పూర్తయింది. ఎన్నో ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాం, 2 కార్లు తీసుకున్నాం. ఫస్ట్ XUV 700 మొన్న రీసెంట్గా తీసుకున్నాను, అంతకుముందు ఎర్టిగా తీసుకున్నాను. అండ్ ఈ బిజినెస్ నేను ఎవరికైతే పరిచయం చేసినానో 44 మందికి ఇప్పటి వరకు కార్లు రావడం జరిగింది. అందులో కొంతమంది ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. కానీ నేను కోరుకునేది ఏంటంటే యావత్ ఫోటోగ్రాఫర్స్ మొత్తం ఈ బిజినెస్ అవకాశం తీసుకోవాలి అని. కానీ నిజంగా మా సీనియర్ ఒక వ్యక్తి చెప్తారు, అందరూ ఈ బిజినెస్లోకి రారు, రాకూడదు అని చెప్పి చెప్తున్నారు. అది ఆ మాట అన్నప్పుడు నేను ఆశ్చర్యపోయినాను, ఎందుకు అలాగని. అతను ఏమంటారంటే, ఆ భగవంతుడు అందరికీ అన్నీ అర్థం చేయించడు అని. ఎందుకనంటే ఈ ప్రపంచం బ్యాలెన్స్గా ఉండాలి. నువ్వు ఒక ఫోటోగ్రాఫర్గా ఈ బిజినెస్ అవకాశం తీసుకుని సక్సెస్ అయినావు, నిన్ను చూసి అందరు ఇన్స్పైర్ అయ్యి అందరూ వచ్చారనుకోండి, ఫోటోగ్రాఫర్గా ఎవరు ఫోటోలు తీయడానికి మిగులుతారు? కనుక కొంతమంది ఫోటోగ్రాఫర్లను సమాజం అలా ఉంచుకుంటుంది. ఫోటోగ్రాఫర్లు కొంతమంది ఫోటోగ్రాఫర్లుగానే ఉండాల్సి వస్తుంది అని చెప్పి అరే అనిపించింది నాకు. ఏదేమైనా ఈ వీడియో ద్వారా ఒక్క ఫోటోగ్రాఫర్ జీవితం మారినా దీనికి ఒక అర్థం అంటూ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
భగవంతుడు ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీకు ఆ శక్తిని ఇవ్వాలి, ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకునే శక్తిని ఇవ్వాలి అని. అండ్ ఫోటోగ్రాఫర్కి మాత్రమే కాదు, అందరూ ఈ బిజినెస్ చేయొచ్చు. కానీ ఈ వీడియో ప్రత్యేకంగా మా ఫోటోగ్రఫీ మిత్రుల కోసమే షూట్ చేయడం జరుగుతుంది. అండ్ భగవంతుడు నాకు ఆ శక్తిని ఇవ్వాలి, మీకు అర్థం చేసుకునే శక్తిని ఇవ్వాలి, మీ కుటుంబాలు బాగుండాలి, మీ పిల్లలు భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని మనం ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ పవన్ రాజ్.